హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన వార్త. మెసేజ్ బోర్డులో మీరు చూస్తే, మీరు కరెక్ట్గా మెసేజ్ బోర్డులో చూడండి. ఎవరికైతే ఇరవై ఇరవై ఒకటిన ఎగ్జామ్ ఉందో వాళ్ళు వాళ్ళకి పోస్ట్ పోన్ అయింది కదా, ఒకటి రెండో తారీఖులు పోస్ట్ పోన్ అయినాయి కదా. అయితే వాళ్ళ హాల్ టికెట్స్ మనకి ట్వంటీ ఫిఫ్త్ నుండి అవైలబుల్గా ఉంటాయని చెప్పేసి వీళ్ళు మెసేజ్ బోర్డులో కంటిన్యూగా స్క్రోల్ అవుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. కానీ వీళ్ళు చెప్పింది ఏంటంటే ఆ రోజు మిస్ అయిందంటే ఈ సాఫ్ట్వేర్లో మళ్ళీ హాల్ టికెట్ రాదంట. ప్రతి ఒక్కరు కూడా చూసుకోండి. ఆల్రెడీ డిఎస్సి డిఎస్సి వెబ్సైట్లో ఆల్రెడీ స్క్రోల్ అవుతుంది మెసేజ్ బోర్డులో. ట్వంటీ ఫిఫ్త్ ఆ డేట్ ఒక్క డేటే ఇచ్చాడంట. ఆ డేట్లో మాత్రమే మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవుతుంది. అంటే సాఫ్ట్వేర్ మార్చారు కదా, సాఫ్ట్వేర్ మార్చడం వల్ల అలా ట్వంటీ ఫిఫ్త్ ఒక్కరోజే డౌన్లోడ్ చేసుకోవడానికి ఇచ్చారు. ఇది ప్రతి ఒక్కరు గమనించండి. ఎవరైతే ఒకటో తారీఖు రెండో తారీఖు రాయాలనుకుంటున్నారా, రాసే వాళ్ళు ఉన్నారు, పోస్ట్ పోన్ అయిందో వాళ్ళకి హాల్ టికెట్లు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్న మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. Thank you.